Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. రాగి పిండి అలాగే బెల్లం కొబ్బరితో హెల్తీగా స్వీట్ రెసిపీని అయితే చూసేద్దాము. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలకు పెద్దలకు ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. అలాగే బ్లడ్ను కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇక్కడ చూసారా, ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని అయితే వేసుకున్నాను. ఈ నెయ్యి వచ్చేసి నేను ఇంట్లోనే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు అంతా బొంబాయి రవ్వను వేసుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకుందాము. నెయ్యిలో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఎండు కొబ్బరి పౌడర్ని అయితే ఒక హాఫ్ కప్పు వేసుకుందాము. ఒక అరకప్పు ఎండు కొబ్బరిని. ఇక్కడ మనకి పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి లేదనేసి ఎండు కొబ్బరి అయితే వేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రాగి పిండిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. రాగి పిండి అనేది మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ నెయ్యి కావాలంటే ఇంకొంచెం వేసుకొని మనము పిండి అంతా కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనకి పిండి బాగా వేగిన తర్వాత స్మెల్ అనేది మంచి వాసన వస్తుందండి. అంతవరకు గమనించుకోవాలి. ఇక్కడ కలుపుతూనే ఉండాలి. మనం మధ్యలో ఆపేసామనుకో పిండి అనేది మాడిపోతుంది. కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ముందుగా బెల్లం కరిగించుకున్న వాటర్ని ఇలా వడకట్టేసుకొని పక్కకు తీసేసుకుందాము. చూసారా ఎంత ఇసుకలాగా డస్ట్ ఉందో, అందుకే వడకట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడిని వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళనైతే ఇందులో వేసేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కావాలంటే ఆఫ్ చేసుకొని అయినా వేసేసుకోవచ్చు. ఆఫ్ చేసి మళ్ళీ వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని కలుపుకోండి. ఇక్కడ చూసారా, వెంటనే మనము నీళ్ళనంతా కూడా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. మనం ఇక్కడ కొంచెం రవ్వ వేసుకున్నాం కదా, కొబ్బరి రవ్వ, దీనివల్ల మనకి ఉండలు అనేది కట్టదు. కాకపోతే ఫాస్ట్గా కలిపేసుకుంటే మంచిది. చూసారా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని వేసుకొని కొంచెం కలుపుకుంటున్నాను. ఇది బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలకు కూడా చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ చూసారా, మనకి ఆల్మోస్ట్ దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇప్పుడు దీనంతా కూడా ప్లేట్ పైన వేసుకుందాము. చూసారా, ఇలా ఉండాలి. మనకి ప్యాన్ కూడా అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్ పైన వేసుకొని ఇంత కూడా పల్చాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు, కొంచెం పల్చాగా కావలసిన షేప్లో పల్చాగా ఒత్తుకోవాలి. చూసారా, ఇలా అంత ప్లేట్ పైన ఒత్తేసుకొని నేనైతే ఇక్కడ కొంచెం పైన కూడా ఎండు కొబ్బరి పౌడర్ని అయితే ఇలా వేసుకున్నాను. మనం కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్నైనా పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఇలా కొంచెం బాగా చల్లారిన తర్వాత మనకి కావాల్సిన షేప్లో పీసెస్ని అయితే కట్ చేసుకుంటే అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో హెల్తీగా ఉండే రాగి బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.